నెల్లూరు జిల్లాలో తాజా రాజకీయాలపై N L R live news ground report. Nellore జిల్లా వ్యాప్తంగా ఎన్నికల కోడిపై ఉత్కంఠగా రేపింది. ఎన్నికలు ఎన్నికల కోడి రాగానే గోడ మీద పిల్లిలాగున్న కొంతమంది నాయకులు ఏ పార్టీ అధికారం ఉంటే ఆ పార్టీలోకి వచ్చేదానికి కూడా కొంతమంది నాయకులు కూడా ఇప్పటికే సిద్ధం చేసుకున్నట్టు కూడా సమాచారం. అందులో భాగంగా కూడా కొంతమంది నాయకులు కూడా ఇప్పటికే లోపల కూడా టీడీపీ నేతలతో కూడా మాట్లాడిన పరిస్థితి కూడా ఉందని కూడా అంటున్నారు. ఎన్నికలు జరిగితే ఇబ్బందులు గురి చేస్తారని భావనలో కూడా ఎన్నికల కోడ్ రాగానే కొంతమంది బడా నేతలు కూడా కాంట్రాక్టర్లతో సహా కొంతమంది టీడీపీ పార్టీలోకి వస్తారని కూడా సమాచారం ఉంది. అందులో భాగంగానే ఏదైతే ఎన్నికల కోడ్ రాకముందే టీడీపీ పార్టీలోకి వస్తే బిల్లులు ఆగిపోతాయనే భావంతో కూడా కొంతమంది వైసీపీ నేతలు కూడా టీడీపీ పార్టీలోకి రాని పరిస్థితి. అదే ఎన్నికల కోడ్ వచ్చిన తర్వాత కూడా బిల్లులు రావు, ఏవి కూడా చేసే పరిస్థితి లేదు. కాబట్టి ఎన్నికల కోడ్ రాగానే కొంతమంది వైసీపీకి సంబంధించిన బడా నేతలు కూడా టీడీపీ పార్టీలో చేరతారని కూడా సమాచారం ఉంది. అందులో భాగంగా నెల్లూరు జిల్లాకు సంబంధించి కూడా ఏదైతే ఉదయగిరి నియోజకవర్గంలో బొల్లినేని రామారావు కూడా ఇటీవల కాకర్ల సురేష్ కు టికెట్ ఇచ్చిన తర్వాత కూడా బొల్లినేని రామారావు కూడా అలగపూడిన పరిస్థితి. అందులో భాగంగా నిన్న ఏదైతే ఆ కార్యకర్తల సమన్వయ సమావేశం పెట్టి బొల్లినేని రామారావు కూడా కాకర్ల సురేష్ తో కలిసి పనిచేస్తానని కూడా ప్రకటించిన పరిస్థితి కూడా నిన్న ఒక శుభ పరిణామం కూడా అనుకోవచ్చు. అదే నియోజకవర్గం నుంచి కూడా ఆనం రామనారాయణరెడ్డి పోటీ చేస్తారని, ఆనం రామనారాయణరెడ్డి నెల్లూరు సిటీ నుంచి వెంకటగిరి నుంచి పోటీ చేస్తారని ఆ వస్తున్న వార్తల్లో కూడా ఆత్మకూరు నుంచి పోటీ చేస్తారని చెప్పిన ఆనం రామనారాయణరెడ్డి కూడా అది కూడా పరిస్థితి. అందులో భాగంగా కూడా వెంకటగిరి నియోజకవర్గం సంబంధించి కూడా బీసీ నేతకు టికెట్ ఇవ్వాలని చెప్పి కూడా బీసీ నేతలందరూ కూడా ఇప్పుడు ఇటు విధంగా వెంకటగిరి నియోజకవర్గం కూడా ఆనం రామనారాయణరెడ్డి ఏదైతే ఆత్మకూరు నియోజకవర్గంలో పోటీ చేస్తున్నారో వెంకటగిరి వెంకటగిరి నియోజకవర్గం కూడా కొంచెం అలజడి కూడా తగ్గిన పరిస్థితి కూడా ఉంది. అది అందులో భాగంగా కూడా ఆ వెంకటగిరి నియోజకవర్గం కూడా బీసీ నేతకు కూడా టికెట్ ఇస్తారనే వార్తలు కూడా వస్తున్నాయి. అందులో భాగంగా కూడా అటు వెంకటగిరి, కోవూరు, కందుకూరు ఈ మూడు నియోజకవర్గాలు కూడా ఇంకా అభ్యర్థులని టీడీపీ ప్రకటించిన పరిస్థితి కూడా ఉంది. ఏదైతే ఎన్నికల కోడ్ వచ్చిన మరుసటి క్షణమే కూడా టీడీపీ నేతలు ఏదైనా కూడా ఎన్నికల కోడ్ ప్రకటించిన వెంటనే కూడా రాష్ట్ర రాజకీయాలు కూడా కొన్ని పెను మార్పులు వచ్చే అవకాశం కూడా ఉంది. అందులో భాగంగానే ఇప్పుడు కూడా కొంతమంది ఎమ్మెల్యేలు కూడా టచ్ లో ఉన్నట్టు కూడా సమాచారం. ఎన్నికల కోడ్ రాగానే కొంతమంది టీడీపీ వైసీపీ ఎమ్మెల్యేలందరూ కూడా టీడీపీ పార్టీలో చేరతారని కూడా సమాచారం. అందులో భాగంగానే నిన్న ఏదైతే సిద్ధం సభ జరిగిందో ఆ సిద్ధం సభలో కూడా ఏదైతే ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి కూడా గురైనట్టు కూడా తెలుస్తుంది. సిద్ధం సభతో కూడా దేశంలో కూడా మొత్తం కూడా నూట డెబ్బై ఐదు నూట డెబ్బై సీట్లు గెలుస్తామని చెప్తున్న ఆ, ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి సిద్ధం సభలు అయిన తర్వాత కూడా కొంత డోలా పడిన పరిస్థితి కూడా ఉంది. రానున్న రోజుల్లో దాదాపు ముప్పై నుంచి నలభై సీట్లు కూడా వైసీపీ పార్టీకి వస్తాయని కూడా కొంతమంది విశ్లేషకులు కూడా చెప్తున్నారు. రానున్న రోజుల్లో కూడా రేపు ఎన్నికల్లో అటు బీజేపీ, జనసేన, టీడీపీ ఈ మూడు ప్రభుత్వాల కలయికలు కూడా ఏపీలో కూడా దాదాపు నూట ముప్పై నుంచి నూట ముప్పై నాలుగు సీట్లు టీడీపీ ప్రభుత్వం గెలుచుకొని ప్రభుత్వం చేపడుతుంది కూడా విశ్లేషకులు కూడా అంటున్నారు. అందులో భాగంగానే బీజేపీ బీజేపీ ప్రభుత్వం ఏదైతే టీడీపీ మద్దతు ఇచ్చిందో అప్పుడే కూడా వైసీపీ పార్టీ కూడా కొంత ఏర్పడింది. అదే అందులో భాగంగానే అవినాష్ రెడ్డి కూడా ఈరోజు సిబిఐ విచారించడం కూడా జరిగింది. అంటే గతంలో కూడా సిబిఐ ఏదైనా అవినాష్ రెడ్డి గారు వైసీపీ సంబంధించిన నాయకులు కూడా వివేకానంద రెడ్డి వివేకానంద రెడ్డి హత్య కేసులో సిబిఐ ఏదైతే ఆ, నోటీసులు ఇచ్చిందో ఆ నోటీసులు కూడా వెంటనే వెళ్ళిన పరిస్థితి కూడా లేదు. అందులో భాగంగా ఏదైతే బీజేపీ పార్టీ టీడీపీతో పొత్తు పెట్టుకున్న మరుసటి నాలుగు రోజులకే సిబిఐ కూడా అవినాష్ రెడ్డికి నోటీసులు ఇచ్చిన పరిస్థితి కూడా ఉంది. అందులో భా- అంటే ఈ రోజు నుంచి కూడా ఆ, వైసీపీ పార్టీ కూడా కౌంట్ డౌన్ అయినట్టు కూడా చెప్పుకోవచ్చు. అందులో భాగంగా అవినాష్ రెడ్డి కూడా అరెస్ట్ చేస్తారని కూడా పుకార్లు వస్తున్నాయి. ఉదయగిరి నియోజకవర్గంలో కూడా మేకపాటి వర్గానికి కూడా ఎదురు దెబ్బని కూడా చెప్పుకోవచ్చు. ఉ- ఉ- ఉదయగిరి నియోజకవర్గంలో ఎదురు లేదని చెప్పుకుంటున్న మేకపాటి వర్గానికి కూడా ఈ రోజు ఏదైతే అటు బొల్లినేని రామారావు, అటు మేకపాటి చంద్రశేఖర్ రెడ్డి, ఇటు కంభం విజయరామిరెడ్డి. కంభం విజయరామిరెడ్డి ఒకసారి ఎమ్మెల్యేగా, మేకపాటి చంద్రశేఖర్ రెడ్డి రెండు సార్లు ఎమ్మెల్యేగా గెలిచిన పరిస్థితి కూడా. ఒకసారి ఎమ్మెల్యే కూడా బొల్లినేని అంటే ఏదైతే ఈ ముగ్గురు నేతలు కూడా అటు బొల్లినేని రామారావు, మేకపాటి చంద్రశేఖర్ రెడ్డి, కంభం విజయరామిరెడ్డి ముగ్గురు నేతలు కూడా ఎమ్మెల్యేలుగా ప- గెలిచిన పరిస్థితి. ఆ ముగ్గురు ఎమ్మెల్యేలు కాదని కూడా ఈ రోజు ఎన్ఆర్ఐకి సంబంధించిన కాకర్ల సురేష్ టికెట్ ఇచ్చిన పరిస్థితి. ఏదైతే కాకర్ల సురేష్ ని విజయం చేకూర్చుకొని విజయం చేసిన తర్వాత కూడా మీరు రావాలని కూడా చంద్రబాబు నాయుడు ఆదేశించిన పరిస్థితి కూడా ఉంది. అందులో భాగంగా కూడా ఈ అందులో భాగంగా కూడా ఎన్నికల కోడ్ రాగానే కొంతమంది వైసీపీ బడా నేతలు కూడా టీడీపీ పార్టీలోకి వస్తారని కూడా సమాచారం. ఎవరు వస్తారు ఎవరు రారు అనే సంఘటన కూడా దాదాపు ఇంకా రెండు మూడు రోజులు కూడా నెల్లూరు జిల్లాలో రాజకీయ పరిణామాలు బాగా మారే పరిస్థితి కూడా ఉంది. ఎన్ఆర్తో ఎన్ఎల్ఆర్ న్యూస్, చిన్న నెల్లూరు.